Hi hello friends, welcome to Anjani World. Anjaneyulu ఇంట్లో భాస్కర్ హాల్లో కూర్చొని తన వర్కులో బిజీగా ఉన్నాడు. పక్కనే ఉన్న బెడ్రూమ్లో ఆంజనేయులు, తులసి పడుకొని నిద్రపోతున్నారు. మీనాక్షి రామయ్య ఇంట్లోనే ఉంది. కృష్ణకి ఏమీ తోచక తన కాలు మంచిగా సెట్ అవ్వడంతో రాత్రికి బావని తన వైపుకు ఎలా తిప్పుకోవాలా అని ఆలోచిస్తూ బెడ్రూమ్లోనే అటూ ఇటూ తిరుగుతూ ఉంది కృష్ణ. పైన అటక మీద కొన్ని ఫోటో ఆల్బమ్స్ లా కనపడుతుంది కృష్ణకి. చిన్నప్పటి మా బావ ఫోటోలు ఏమైనా ఉన్నాయేమోనని పక్కనే ఉన్న స్టూల్ వేసుకుని ఆ స్టూల్ పైకెక్కి అటక మీద ఉన్న ఆ ఆల్బమ్ని తీయబోతుంది కృష్ణ. ఆల్బమ్ రాకపోగా దాని కింద ఉన్న పాతకాలపు సూట్ కేసు ఒకటి కింద పడుతుంది. ఆ సూట్ కేసు కింద పడడం దానిలో ఉన్న పేపర్స్ అన్ని బయటపడతాయి. ఆ సౌండ్కి భాస్కర్ బెడ్రూమ్లోకి ఎక్కడ వస్తాడేమోనని కృష్ణ కంగారు పడిపోతూ గబగబా కిందికి దిగి ఆ సూట్ కేసులో అన్ని పేపర్లను పెడుతూ స్టూల్ ఎక్కి మళ్ళీ ఆ సూట్ కేసుని అటక మీద పెట్టే ప్రయత్నం చేస్తోంది కృష్ణ. ఆ సూట్ కేసులోని కొన్ని పేపర్లు బెడ్ మీద కూడా పడి ఉంటాయి. అది గమనించకుండా హడావుడిలో సూట్ కేసుని పైన పెట్టబోతుంది కృష్ణ. అప్పుడే కంగారుగా బెడ్రూమ్ లోపలికి వచ్చిన భాస్కర్ కృష్ణ వైపు చూసి కృష్ణ అని గట్టిగా అరిచాడు. ఉలిక్కిపడ్డ కృష్ణ బ్యాలెన్స్ తప్పి కింద పడబోతుంది. భాస్కర్ ఒక్క అడుగులో కృష్ణ వద్దకు చేరి కృష్ణని కింద పడకుండా తన రెండు చేతులతో పట్టుకుంటాడు. భాస్కర్ కృష్ణ వైపు కోపంగా చూస్తూ నెమ్మదిగా కృష్ణని తీసుకుని వెళ్ళి బెడ్ మీద కూర్చోబెడుతూ, నీ కాళ్ళు చేతులు ఊరికనే ఉండవా? ఏదో ఒకటి చేసి ఆ ఉన్న కాళ్ళు చేతులను విరగ్గొట్టుకోవాలని చూస్తున్నావా అని అడుగుతాడు. కృష్ణ భాస్కర్ వైపు చూస్తూ, ఎందుకు బావా వెనక నుండి అలా అరిచావు? నువ్వు ఒక్కసారిగా అలా అరిచావు కాబట్టే నేను భయపడి బ్యాలెన్స్ తప్పి కింద పడబోయాను, తప్పంతా నీదే అని కృష్ణ భాస్కర్ వైపు చూస్తుంది. భాస్కర్ బెడ్ వైపు చూడడం చూసింది కృష్ణ. బెడ్ మీద కొన్ని పేపర్స్ పడి ఉంటాయి. వాటి వైపు చూస్తూ వాటిని చేతిలోకి తీసుకుంటుంది కృష్ణ. భాస్కర్ వెంటనే కృష్ణ చేతిలో నుంచి ఆ పేపర్స్ ని తీసుకుంటాడు. అలానే బెడ్ మీద ఉన్న పేపర్లన్నింటినీ తీసుకుంటూ కృష్ణ వైపు చూస్తూ, అటక మీద ఉన్న సూట్ కేస్ని ఓపెన్ చేశావా అని గట్టిగా కృష్ణని అడుగుతాడు భాస్కర్. కృష్ణ భాస్కర్ వైపు చూస్తూ, ఆ పేపర్లలో మా అమ్మ పేరు ఉంది, అలానే అందులో మా అమ్మ రెండు కోట్ల రూపాయల డబ్బులను మీ నాన్న దగ్గర నుంచి తీసుకున్నట్లు ఆ పేపర్లలో రాసి ఉంది, కింద మా అమ్మ సంతకం కూడా ఉందే, నిజమేనా బావా అని ఆశ్చర్యంగా అడుగుతుంది కృష్ణ.
భాస్కర్ కృష్ణ వైపు చూస్తూ, అవన్నీ నీకు సంబంధించిన విషయాలు కాదు కృష్ణ అని అంటాడు. బావా, నా మీద ఒట్టు వేసి నిజం చెప్పు, ఆ పేపర్లలో ఉండేది నిజమే కదా? ఆ సంతకం మా అమ్మదే కదా అని గట్టిగా అడుగుతుంది కృష్ణ. భాస్కర్ కృష్ణ నోటి మీద తన చేతిని పెట్టి కృష్ణ నోటిని మూసేస్తూ, అలా గట్టిగా అరవకే, మా నాన్న విన్నాడంటే ఇంట్లో ఇప్పుడు ఒక పెద్ద యుద్ధమే జరుగుతుంది అని అంటాడు. కృష్ణ భాస్కర్ చేతిని పక్కకు తీస్తూ, నేను గట్టిగా అరవకూడదు అనుకుంటే నాకు నిజం చెప్పు బావా, ఆ పేపర్లలో ఉన్న విషయం నిజమే కదా అని అడుగుతుంది కృష్ణ. నిజమేనని తల ఊపుతాడు భాస్కర్. కృష్ణ తన నోటి మీద రెండు చేతులను పెట్టుకుంటూ, మా అమ్మ రెండు కోట్ల రూపాయలను మావయ్య దగ్గర నుంచి అప్పుగా తీసుకుందా? కృష్ణ ప్లీజ్, ఈ విషయం ఎవరికీ తెలియదు. మా నాన్న ఈ పేపర్స్ ని ఎప్పుడో తగలబెట్టాలని చూశాడు, కానీ నేనే ఎందుకైనా మంచిదిలే అని మా నాన్నకు తెలియకుండా ఈ పేపర్లను తీసి దాచి ఉంచాను. ఈ విషయం జరిగి కూడా ఐదు సంవత్సరాలు అవుతోంది కృష్ణ. ఇప్పుడు నువ్వు గట్టిగా అరిచి గొడవ చెయ్యకే అని అంటాడు భాస్కర్. నేను కూడా వీటిని బయట పడేద్దామనే చూశాను కృష్ణ, కానీ మర్చిపోయాను అని అంటాడు భాస్కర్. ఐదు సంవత్సరాల కిందట మా అమ్మ మీ దగ్గర నుంచి రెండు కోట్ల రూపాయల డబ్బులను అప్పుగా తీసుకుని మా అమ్మ అంత డబ్బులను ఏం చేసింది బావా అని అడుగుతుంది కృష్ణ. అవన్నీ నీకు అనవసరం కృష్ణ, అవన్నీ పెద్దవాళ్ల వ్యవహారాలు అని అంటాడు భాస్కర్. కృష్ణ భాస్కర్ వైపు చూస్తూ, రెండు కోట్లను మీరు మా అమ్మకు అప్పుగా ఇచ్చి కూడా మా అమ్మ మిమ్మల్ని డబ్బు లేని వాళ్ళు అని అందరి ముందు అవమానిస్తున్నా, అన్ని మాటలంటున్నా ఏం మాట్లాడకుండా మౌనంగా ఎలా ఉన్నారు బావా? అయినా ఇన్నాళ్ళు మా అమ్మని ఆ డబ్బు తిరిగి ఇవ్వమని అడగకుండా ఎందుకు ఊరుకని ఉన్నారు బావా అని అడుగుతుంది కృష్ణ. ఈ విషయం గురించి మా నాన్న కూడా ఎప్పుడూ మాతో ప్రస్తావించలేదే అంటుంది కృష్ణ. భాస్కర్ చిన్నగా నవ్వుతూ, అసలు ఆ డబ్బులను తీసుకున్న మీ అమ్మ సడన్ గా ప్లేటు ఫిరాయించి ఆ రెండు కోట్ల డబ్బుల సంగతి నాకు తెలియదు అని అందరి ముందు చెప్పి నెమ్మదిగా తప్పించుకుందే. మా పెదనాన్న బాబాయి ముందు, మా అమ్మ అందరి ముందు దోషిలా నిలబడ్డాడు మా నాన్న. చెల్లెలి మీద ఉన్న గుడ్డి ప్రేమతో నోరు మూసుకొని అందరి ముందు తల వంచుకొని నిలబడ్డాడే మా నాన్న. మీ అమ్మ ఈ రెండు కోట్లు మా నాన్న దగ్గర నుంచి అప్పుగా తీసుకున్న విషయం మా నాన్నకు తప్ప ఎవ్వరికీ తెలియదు కృష్ణ.
అప్పుడు ఆ సమయంలో మీ అమ్మ తల పొగురుతో పౌరుషానికి పోయి ఈ రెండు కోట్లకు వడ్డీతో సహా తిరిగి నీకు ఇస్తాను అన్నయ్య అని అంటూ మా నాన్న దగ్గర ఆ డబ్బులను తీసుకుని మీ అమ్మ ఈ పేపర్ల మీద సంతకం పెట్టింది. ఈ పేపర్లను మా నాన్న ఎవ్వరికీ చూపించలేదు. ఎందుకంటే తన చెల్లెలు అందరి ముందు అవమానంతో తలదించుకోవడం మా నాన్నకు ఇష్టం లేదు. ఆఖరికి మా పెదనాన్న బాబాయ్ ఈ విషయం తెలుసుకుని మా కుటుంబం రోడ్డున పడకుండా మమ్మల్ని ఆదుకున్నారు. ఆ రోజే ఈ పేపర్లను తీసుకుని వచ్చి మీ అమ్మ మొహం మీద కొట్టి మీ అమ్మను మాకు ఇవ్వవలసిన రెండు కోట్లను అడిగి ఉంటే మాకు కూడా ఆస్తులు బాగానే ఉండేవి కృష్ణ అని అంటాడు భాస్కర్. కృష్ణకి దుర్గ మీద చాలా కోపం వచ్చింది. మీ దగ్గర నుంచి ఇంత డబ్బును అప్పుగా తీసుకుని మీరు ఏమీ లేని వాళ్ళని అందరికీ చెప్తూ నిన్ను మా ఇంట్లో ఎంత అవమానించింది బావా. అయినా నేనేమైనా తక్కువ తిన్నానా? పాపిష్టిదాన్ని. ఇంత మంచి మనసు ఉన్న మనుషులను బాధ పెట్టాను, నీ మనసుని గాయపరిచాను. ఇంకొక్కసారి మా అమ్మ నోట్లో నుంచి నా మొగుడు గురించి గాని నా అత్తమామల గురించి గాని తప్పుగా ఒక్క మాట మాట్లాడని అప్పుడు చెప్తాను మా అమ్మ పని. మా మామయ్య గారి మంచితనం చూసి గట్టిగా మాట్లాడలేని మా అత్తయ్యను చూసి అందరి ముందు ఓ రెచ్చిపోతోంది మా అమ్మ అని చాలా కోపంగా అంటుంది కృష్ణ. వెంటనే కృష్ణ భాస్కర్ వైపు చూసి, మా అమ్మ మాటలు విని కళ్ళు నెత్తికెక్కి కట్టుకున్న మొగుణ్ణి అనరాని మాటలు అన్నాను. మా అమ్మని చూస్తూ నేను కూడా డబ్బే ముఖ్యము అని అనుకునేదానిని. నేను నిన్ను కూడా మొదటి నుంచి తప్పుగానే అర్థం చేసుకున్నాను బావా. నాకు ఇప్పుడిప్పుడే ఏవి నీళ్లు ఏవి పాలు అనే తేడా తెలుస్తోంది. ఆ డబ్బే జీవితం కాదని నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తోంది బావా. మనం జీవించడానికి తగ్గ డబ్బు మన దగ్గర ఉంటే చాలని, ప్రేమించే భర్త తోడుగా ఉంటే ఎక్కడున్నా మనం సంతోషంగా హాయిగా మనకు నచ్చినట్లు బ్రతకవచ్చు అని నాకు ఈ ఊరికి వచ్చిన తర్వాతే తెలిసింది బావా. నన్ను క్షమించు బావా అని అంటుంది కృష్ణ. భాస్కర్ చిన్నగా నవ్వుతూ, ఎప్పుడో జరిగిన వాటికి గురించి ఇప్పుడు ఎందుకే మాట్లాడుకోవడం? అమ్మవారి దయ వల్ల ఇప్పుడు మన పరిస్థితి బాగానే ఉంది కృష్ణ. ఇక ముందు ముందు కూడా మనం బాగానే ఉంటాము కృష్ణ. అయినా ఇవన్నీ నీకెందుకే? నీకు ఏమి తోచక ఈ పనులన్నీ చేస్తున్నావా కృష్ణ ఏదో నీ చదువు మొత్తం పూర్తయిన దానిలా ఖాళీగా ఉన్నట్లు అటు ఇటు తిరుగుతూ ఉన్నావు. తమరు ఇంకా ఒక సంవత్సరం చదివితేనే ఆ బీటెక్ పూర్తవుతుంది. పది రోజుల్లో నీకు ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి, మర్చిపోయావా కృష్ణ అని అంటాడు భాస్కర్. కృష్ణ తన కళ్ళను తిప్పుతూ భాస్కర్ వైపు చూసింది. తమరు థర్డ్ ఇయర్ జస్ట్ పాస్ అయ్యారు అంతవరకే. ఆ టేబుల్ మీద నీ సబ్జెక్టుకు సంబంధించిన బుక్స్ ఉన్నాయి. నువ్వు ముందు వెళ్ళి బుక్స్ ఓపెన్ చేసి చదవడం స్టార్ట్ చేయి. సబ్జెక్ట్లో ఏమైనా డౌట్స్ వస్తే నన్ను అడుగు, నేను నీకు అర్థమయ్యేలా చెప్తాను. వెళ్ళి ముందు బుక్స్ ఓపెన్ చేసి చదవడం మొదలు పెట్టవే అని కృష్ణను గట్టిగా అరుస్తాడు భాస్కర్. కృష్ణ భాస్కర్ వైపు చూస్తూ తిట్టుకుంటూ, ఏ మొగుడువయ్య బాబోయ్, అందమైన పెళ్ళాం పక్కనే ఉంటే ఒక ముద్దు ముచ్చట లేకుండా ఎంతసేపు తాను వర్కులో బిజీగా ఉండేది కాకుండా నన్ను కూడా చదువుకోమని నా ప్రాణం తింటున్నాడే అని బుంగమూతి పెట్టుకుని వెళ్ళి బుక్స్ ఓపెన్ చేసి భాస్కర్ వైపు చూస్తుంది. భాస్కర్ కృష్ణకి కనిపించకుండా చిన్నగా నవ్వుకుంటూ పైకి మాత్రం కోపంగా, ఏంటే నా వైపు చూస్తున్నావు, కాస్త పుస్తకాల వైపు చూడవే, ఆ సబ్జెక్ట్ అయినా నీ బుర్రకెక్కుతుంది. చూడు కృష్ణ, నేను ఇక్కడే బెడ్ మీద కూర్చొని నా వర్క్ చేసుకుంటూ నిన్ను అబ్జర్వ్ చేస్తుంటాను. రెండు గంటల వరకు నువ్వు ఆ టేబుల్ దగ్గర నుంచి పైకి లేచావంటే నీ కాళ్ళు చేతులను నువ్వు విరగ్గొట్టుకోవడం కాదు, నేనే వాటిని విరగ్గొడతాను, జాగ్రత్త. ఒళ్ళు దగ్గర పెట్టుకుని చదువుకో. నాతో పెళ్ళైపోయిందిలే, ఇక చదువుని అటకెక్కిద్దాం అనుకుంటున్నావేమో. ఆ పప్పులు నా దగ్గర ఉడకవు కృష్ణ, జాగ్రత్తగా చదువుకో అని అంటూ పేపర్స్ ని మళ్ళీ అటక మీద ఉన్న సూట్ కేసులో భద్రపరిచి తాను వర్కులో మునిగిపోతాడు భాస్కర్. మధు కోసం ఎదురు చూస్తూ వసుధ సంధ్య అక్కడే నాగేంద్ర ఇంట్లోనే హాల్లో కూర్చొని ఉన్నారు. రాజ్యం వసుధని సంధ్యని చూసి, సంధ్య నీతో కాస్త మాట్లాడాలి, నా బెడ్రూంలోకి రా అని పిలుస్తుంది. సంధ్య భయంగానే లోపలికి వెళ్తుంది. రాజ్యం సంధ్య వైపు చూసి, అసలు ఇక్కడ ఏం జరుగుతోంది సంధ్య? నువ్వు మధుతో చేతులు కలపడమేంటి? మర్చిపోయావా? నువ్వు ఎంతగానో ప్రేమించిన ఆదిత్యని నీ నుండి దూరం చేసింది ఆ మధు, దానితో నీకు స్నేహమేంటి అని అడుగుతుంది రాజ్యం. అత్తయ్య, మధు చాలా మంచిది. ఆదిత్య బావకి మధు భార్యగా దొరకడమే కరెక్టు. నువ్వు కూడా మధు మీద ఉన్న ద్వేషం పక్కన పెట్టి ఒక్కసారి మధుని చూడు, నీకు బాగా అర్థమవుతుంది అత్తయ్య అని అంటుంది సంధ్య. చివరికి నువ్వు కూడా నాకు చెప్పేంత దానివయ్యావా సంధ్య?
చూడు సంధ్య, నువ్వు నా ఇంట్లో ఉండదలుచుకుంటే నాకు నచ్చినట్లే నువ్వు ఉండాలి. నాకు నచ్చని పనులు ఎవరు చేసినా అది ఎవరైనా సరే నాకు నచ్చదు. అలా అనే వాళ్ళు నా ఇంట్లో ఉండే అర్హతను కోల్పోతారు. జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఇక్కడ ఉండు అన్నట్లు హాల్లో నీతో పాటు కూర్చున్న ఆ అమ్మాయి ఎవరు అని అడుగుతుంది రాజ్యం. సంధ్య భయపడుతూనే, ఆ అమ్మాయి పేరు వసుధ, చాలా మంచిది అత్తయ్య, మధు ఫ్రెండ్ అని నెమ్మదిగా చెప్పింది. మధునే నాకు నచ్చదు, నీకు తెలుసు కదా, అలాంటప్పుడు మధు ఫ్రెండ్ ఇక్కడ ఏం చేస్తోంది? ఆ అమ్మాయిని ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పు. నువ్వు కూడా ఇక నుండి ఆ మధుకి దూరంగా ఉండు, ఇక పో అని గట్టిగా అరుస్తుంది రాజ్యం. సంధ్య భయపడుతూనే బయటకు వెళ్ళిపోతుంది. మెడిసిన్స్ తీసుకుని ఆదిత్య మధు కారులో ఇంటికి చేరుతారు. మధు మంచి నిద్రలో ఉండడంతో మధుకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మధుని ఎత్తుకుని ఎక్కడా ఆగకుండా డైరెక్ట్గా తన బెడ్రూమ్ లోపలికి తీసుకుని వెళ్తాడు ఆదిత్య. మధుని నెమ్మదిగా బెడ్ మీద పడుకోబెట్టి ఏసీ ఆన్ చేసి వెనక్కి తిరిగి చూసే లోపే వసుధ, సంధ్య ఇద్దరు బెడ్రూమ్ డోర్ దగ్గర నిలబడి మధు వైపే అలా చూస్తూ ఉన్నారు. ఆదిత్య వసుధ సంధ్యల వైపు చూసి, మీ ఫ్రెండ్కి ఏం కాలేదు, ఇప్పుడు బాగానే ఉంది. కాలు నొప్పి తెలియకుండా మంచిగా నిద్ర పట్టడానికి ట్యాబ్లెట్ ఇచ్చాడు డాక్టర్, అందుకే నిద్రపోతోంది. ఇప్పుడు మధుని డిస్టర్బ్ చేయకండి అని చెప్పాడు ఆదిత్య. వసుధ ఆదిత్య వైపు చూసి, మీరు నిజమే చెప్తున్నారు కదా, మధుకి ఇప్పుడు బాగానే ఉంది కదా, మేము మధు దగ్గర పది నిమిషాలు కూర్చోవచ్చా, మధుని డిస్టర్బ్ చెయ్యంలేండి అని అంటుంది వసుధ. ఆదిత్య వసుధ మొహంలోని కంగారును చూసి, సరే వచ్చి మధు పక్కన కూర్చోండి, మధుని మాత్రం డిస్టర్బ్ చెయ్యొద్దు అని చెప్తాడు ఆదిత్య. ఆదిత్య హాల్లోకి వెళ్ళి సోఫాలో కూర్చుంటాడు. వసుధ, సంధ్య ఇద్దరు మధు పక్కనే కూర్చొని ఎర్రగా కందిపోయి ఉన్న మధు మొహం వైపే చూస్తూ, వసుధ మధు కాలి వైపు చూస్తూ అన్ని మాటలు పడుతూ ఆ బాధను, ఈ కాలు నొప్పిని ఎలా భరించిందో ఈ పిచ్చిది. మనుషులు చేసే పనులేనా? మీ అత్తయ్యకి మధు అంటే ఎందుకే అంత కోపం? మధు పడుతున్న బాధలు అన్నింటికీ మీ అత్తయ్య ఎప్పుడో అప్పుడు సమాధానం చెప్పి తీరాలి సంధ్య అని కోపంగా అంటుంది వసుధ. సంధ్య వెంటనే పైకి లేచి, నేను ఇప్పుడే వస్తాను వసుధ అని అంటూ హాల్లో కూర్చొని ఉన్న ఆదిత్య దగ్గరికి వచ్చి, బావా కొద్దిగా నీతో మాట్లాడాలి, అలా పక్కకు వస్తావా అని పిలుస్తుంది సంధ్య. ఆదిత్య సంధ్య వైపు చూశాడు. ప్లీజ్ బావా, ఒకే ఒక్కసారి అని మరోసారి అడుగుతుంది సంధ్య.
సరేనని ఇద్దరూ కాస్త పక్కకు వెళ్ళి నిలబడతారు. సంధ్య అటూ ఇటూ చూసుకుంటూ రాజ్యం మధుతో మాట్లాడిన విషయాలన్నీ మొత్తం పూసగుచ్చినట్లు ఆదిత్యకి చెప్పింది. సంధ్య మాటలు విన్న ఆదిత్య తన తలను పట్టుకుని పక్కనే ఉన్న చైర్లో కూర్చుంటాడు. బావా, నువ్వే ఇంత బాధపడుతుంటే అంత నీచమైన మాటలు విన్న మధుకెంత బాధ కలిగి ఉండాలి ఊహించుకో బావా అని అంటుంది సంధ్య. ఆదిత్య తన మనసులో, నా జీవితాన్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నావు కదా అమ్మా, ఎందుకమ్మా నేనంటే నీకు అంత కోపం? నువ్వు నా భార్యను నా నుండి దూరం చేయాలని విశ్వ ప్రయత్నమే చేస్తున్నావు. కానీ నువ్వు అనుకున్నట్లు అసలు జరగనివ్వను అమ్మా. నా భార్యను నా నుండి ఎవ్వరూ వేరు చేయలేరు అని అనుకుంటాడు ఆదిత్య. ఆదిత్య ఆశ్చర్యంగా సంధ్య వైపు చూశాడు. ఎందుకు బావా నా వైపు అలా చూస్తున్నావు అని అడుగుతుంది సంధ్య. నీలో చాలా మార్పు వచ్చింది సంధ్య, మంచేదో చెడేదో గ్రహించగలుగుతున్నావు అని అంటాడు ఆదిత్య. నిజమే బావా, నాలో ఈ మార్పుకి కారణం మన మధునే బావా. నేను చెప్పేది నిజం బావా. ఒక వారం రోజుల కిందటి వరకు మధు అంటే నాకు పడేది కాదు. అత్తయ్య చెప్పిన మాటలను గుడ్డిగా నమ్మేదానిని. నిన్ను నాకు కాకుండా చేసిందని మధు మీద నేను చాలా కోపమే పెంచుకున్నాను. మధు నాకన్నా ఎందులో గొప్ప, నాకన్నా అన్నింటిలోనూ తక్కువే అని నేను అనుకునేదానిని. మధు ఇక్కడికి వచ్చి నాలుగు రోజులు అవుతోంది. ఈ నాలుగు రోజులుగా ప్రతి విషయంలోనూ నేను మధుని బాగా అబ్జర్వ్ చేస్తూ వస్తున్నాను. మొదటి రోజు మధు వచ్చినప్పుడు నేను మధు వైపు చూడడానికి అసలు ఇష్టపడలేదు. కానీ వాళ్ళ అక్కకు కష్టం వచ్చింది అనగానే ఆలోచించుకోకుండా వాళ్ళ అక్క సంసారం బాగుపడాలని ప్రమాదమని తెలిసినా ముందుకు అడుగు వేసింది మధు. సొంత అక్క కాబట్టి ఇంత రిస్క్ తీసుకుంటోందిలే అని నేను అనుకున్నాను. కానీ నా ఆలోచన తప్పు అంటూ మధు నిరూపించింది. నేను మధు, మీనాక్షి, వసుధ, కృష్ణ, లావణ్య, భార్గవి మేమంతా ఏడు మంది ఇక్కడ ఉన్నాము. కానీ నెమ్మది నెమ్మదిగా మధుతో మాట్లాడే కొద్దీ మధు మంచితనం ఏంటో నాకు మొదటిసారి అర్థమయ్యింది. ఈ ఆరుగురు కూడా నాతో మాట్లాడటానికి మొదట సంశయించేవాళ్ళు. అందరూ నన్ను సందేహంగా చూసేవాళ్ళు. కానీ మధు మాత్రం ఏ విషయమైనా నన్ను సందేహించకుండా నాతో మాట్లాడేది. కామిని విషయం నీకు కూడా తెలుసు కదా బావా. ఆ ప్లాన్లో మధుకి పార్ట్నర్గా నేనే మధు పక్కన ఉన్నాను. నేను చెప్పే ప్రతి పాయింట్ని చాలా శ్రద్ధగా వినేది. నా సలహాను గౌరవించేది. తాను అనుకున్న ప్రతి విషయం నాతో చెప్పేది. అక్కడ ఆ బంగ్లాలో నా పిచ్చితనం వల్ల మధు నేను ఇద్దరం రౌడీల చేతికి దొరికిపోయాము తెలుసా? ఆ రౌడీలను చూసి భయపడకుండా నా ముందుకు వచ్చి నిలబడింది మధు.
మధు తన తెలివితేటలతో ఆ రౌడీల నుంచి తప్పించుకుని వెళ్ళిపోవచ్చు. కానీ మధు అలా చేయలేదు. నా చెయ్యిని పట్టుకొని నాకు తోడుగా అక్కడే నిలబడి ఉంది మన మధు. విక్రమ్ మమ్మల్ని కాపాడటానికి అక్కడికి వచ్చి రౌడీలకు కనపడకుండా తన చేతిని మాకు అందించాడు. ముందు తాను వెళ్లకుండా నన్ను వెళ్ళమని చెప్పింది మధు. నువ్వు ముందు బయటపడు సంధ్య, ఆ రౌడీల సంగతి నేను చూసుకుంటాను అని నాకు చెప్పింది. నువ్వు కూడా నాతో రా మధు అని నేను అంటే, నీ వెనకాలే నేను వస్తాను సంధ్య, ముందు నువ్వు సేఫ్గా బయటపడు అని నాతో చెప్పింది. అంతటి ప్రమాదంలో ఉండి కూడా తన గురించి ఆలోచించుకోకుండా ముందు నా గురించి ఆలోచించింది. అప్పుడు నాకు అర్థమైంది అందరూ మధునే ఎందుకు ఇష్టపడతారు అని. మధులో స్వార్థం లేదు. మధు మనసు చాలా మంచిది. మధు ఒకరికి ఎప్పుడూ మంచే చేస్తుంది తప్ప ఎవరి చెడు కోరుకోదు. అప్పట్నుంచి మధు నా ఫేవరెట్ అయిపోయింది బావా. ఇప్పుడు నీకన్నా నాకు మధు అంటేనే చాలా ఇష్టం. మధు నన్ను సొంత అక్క భార్గవితో సమానంగా నన్ను చూసుకోవడం మొదలుపెట్టింది. మంచి మనసున్న మధు నీకు భార్యగా ఉండడమే అన్ని విధాల కరెక్ట్ బావా. నువ్వు మధు ఇద్దరు పర్ఫెక్ట్ జోడి అని ఆదిత్యతో చెప్తుంది సంధ్య. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.